హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Sailu Talks. ఇవేంటో తెలుసా? Sweet potato pancakes. అదేనండి చిలకడ దుంపలు. చాలామంది చిలకడ దుంపల్ని ఆవిరి పెట్టుకొని తింటారు, లేకపోతే బాయిల్ చేసుకొని తింటారు, కొంతమంది ఇంకా కూరలు కూడా చేసుకొని తింటారు కదా. అలాంటి వాళ్ళైనా సరే అస్సలు ఆవిరి పెడితే అస్సలు తినలేము వాటిని అనుకున్న వాళ్ళు కూడా ఇలా ఒకసారి ప్యాన్ కేక్స్ చేసుకొని చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇవి టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా స్నాక్స్గా మీరు ఇవ్వచ్చు. ఇది దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దానికైతే ముందుగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్వీట్ పొటాటోస్ని బాగా బాయిల్ చేసుకోవాలి. దాన్ని పీల్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ స్వీట్ పొటాటోస్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలా పీల్ తీసుకొని బాగా స్మాష్ చేసుకోండి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ స్వీట్ పొటాటో కొంచెం తీయగా ఉందంటే మీరు ఇక్కడ జాగరీని అయితే యాడ్ చేసుకోకండి. నాకు కొంచెం తీపి తగ్గినట్టుకుంది, అందుకే నేను జాగరీని యాడ్ చేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా స్మాష్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇక్కడైతే రాగి పిండి నేనైతే ఇది గీలో ఫ్రై చేసుకున్నాను, అది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. దాని తర్వాత నువ్వులను కూడా రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ రెండింటిని నేను గీలోనే ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా గీలో ఫ్రై చేసుకునే వేసుకోండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. నువ్వులు అలా చేసుకోకుండా ఒట్టిగానే వేసుకుంటే క్రంచీగా ఉండదు. దాని తర్వాత కొంచెం గీని యాడ్ చేసుకొని బాగా స్మాష్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం చేత్తోనే వడల్ని ఎలా తట్టుకుంటామో అలా తట్టుకొని ప్యాన్ పైన పెట్టుకుంటే ప్యాన్ కేక్స్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంతేనండి. అలా స్మాష్ చేసుకున్న దాన్ని ఇలా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం గీని యాడ్ చేసుకొని మనం వడల్ని ఎలా తట్టుకుంటామో అలా చేత్తోనే పెట్టుకునేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఒక్కొక్కటిగా ఫ్రై చేస్తే టైం అనేది చాలా అవుతుంది, అంతా వేస్ట్గా ఉంటుంది కదా. అందుకే నేను అన్నీ అలా ఒక్కొక్కటికి పెట్టుకోలేక ఒకేసారి అయితే చిన్న చిన్నవిగా చేసుకునేసి అక్కడ వేసుకునేసాను. ఒక సైడు కొంచెం ఫ్రై అయ్యాక ఇంకొక సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవడమే. దీన్ని ఎలా ఉంటుందంటే పైన క్రంచీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇంకా లోపల కూడా క్రంచీగా ఉండాలి, మాకు కరకరలాడాలి తింటుంటే అనే వాళ్ళకైతే ఏంటంటే మీరు కొంచెం పల్చగా పిండిని చేత్తో తట్టుకొని వేసుకున్నారంటే లోపల కూడా క్రంచీగానే వచ్చేస్తుంది. చిన్నపిల్లలు అలా తినలేరు కాబట్టి నేను ఇలా చేశాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? ఇలాంటి మరిన్ని క్విక్ అండ్ హెల్దీ రెసిపీస్ అయితే చాలా సింపుల్గా ఉంటాయి.
ఇలాంటి.
మన ఛానల్లో కమింగ్ వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. చూసారా, నాకైతే తినేద్దామా అన్నంత ఇదిగా ఉంది, అంటే క్రంచీగా ఉంటుందండి. ఆ నువ్వులు వేసినందువల్ల టేస్ట్ ఇంకా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, నాకు వీటిని చూస్తుంటే ఆ నిప్పట్లు అంటారు కదా, అవి గుర్తొస్తుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.